యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మీరు కృపకే కాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు, కనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదు. మనము బాప్తిస్మం తీసుకున్న తర్వాత దేవుని పిల్లలుగా తిరిగి జన్మించాము. పాతవన్నీ గతించాయి. మనము పాపులం కాదు, దేవుని దత్తపుత్రాత్మను పొందిన వారం, ఆయనచే నీతిమంతులుగా తీర్చబడ్డవారం. కావున పాపమునకు మనపై ఏ అధికారము లేదు. అందుకని మనం ఏ పాపము చేయరాదు. ఈ లోక సంబంధమైన వాటిలో ఇరుక్కొనకూడదు. ఇది మనం ఉపమాన రీతిగా తెలుసుకుందాం. అర్జున్ తన తండ్రిని కొంత మొత్తం డబ్బులు అడిగి తను ఒక పెద్ద బిజినెస్ మొదలు పెడతానని, దానికోసం కొద్దిగా సమయం ఇవ్వమని, ప్రాఫిట్స్ సంపాదిస్తానని మాట ఇచ్చాడు. కానీ అర్జున్కు సినిమాలంటే పిచ్చి. భాషతో సంబంధం లేకుండా రోజు థియేటర్లో ఒక సినిమా, ఇంటికి వచ్చి ఓటీటీలో బింజ్ వాచ్ అని సమయాన్ని వృధా చేసేవాడు. ఇలా మెల్లగా తన తండ్రి వద్ద అడిగిన సమయం అయిపోతూ వస్తోంది. అర్జున్ మాత్రం బిజినెస్ ఆలోచన వచ్చినప్పుడంతా ఫోన్ తీసుకుని సెర్చ్ చేద్దామనుకుంటాడు. ఫోన్ తీసుకోగానే ఇన్స్టా, ట్విట్టర్లు ఓపెన్ చేసి మా హీరోయే గొప్ప, మీ హీరో వేస్ట్ అంటూ పనికిరాని వాదనలతో సమయం వృధా చేసేవాడు. ఇలాగా అయితే సినిమా, లేకుంటే ఓటీటీ, కాకుంటే సోషల్ మీడియా అంటూ విలువైన సమయం వృధా చేసుకున్నాడు. తండ్రి దగ్గర అడిగిన సమయంలో ఒక నెల మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు అర్జున్కు భయం మొదలైంది. నేను బిజినెస్ మొదలు కూడా పెట్టలేదే, ఇప్పటికిప్పుడు మొదలు పెడితే ప్రాఫిట్స్ వస్తాయా అని ఆలోచించాడు. వస్తుందిలే అని ఆశతో మొదలుపెట్టాడు. తను భయం భయంగా చేయాల్సిన పనులన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాడు. కానీ అవి త్వర త్వరగా అవడంతో ఇతను కూడా ప్లాన్ లేకుండా వచ్చినట్టు చేసేయడంతో అంతా గందరగోళం అయిపోయింది. అతను అనుకున్న ప్రాఫిట్స్ రాకపోగా లాస్లు వచ్చాయి. తండ్రి అది గమనించి, ఏమైందిరా, నీ బిజినెస్ వల్ల మనకు ఏ ప్రాఫిట్ రాకపోగా లాస్ వచ్చిందేంట్రా, నువ్విచ్చిన మాట సంగతి ఏమైంది, నీ బిజినెస్ మనకు సెట్ అయ్యేలా లేదు. మనం ఇంకా లోన్ ఎక్కువగా అవ్వకముందే షట్ డౌన్ చేసేద్దాం. నువ్వెలాగూ చదువుకున్నావుగా, ఒక ఉద్యోగం చేయి, నీ వల్ల వచ్చిన లాస్ అంతా బాధ్యతగా తీర్చు అని చెప్పి వెళ్ళిపోయారు. అర్జున్ బాధతో తను చేసిన తప్పు తెలుసుకున్నాడు. ఉద్యోగం చేయడం మొదలుపెట్టాడు. రోమీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనంలో, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. అర్జున్ విశ్వాసి కాదు కాబట్టి అతను సినిమా అనే దానిలో పడిపోయాడు. అది అతనిపై ప్రభుత్వం చేసింది. కానీ మీరు విశ్వాసులైతే దేవుని కృప ఎల్లప్పుడూ మీ వైపే ఉంటుంది. మీపై దేవుడు తప్ప మరెవ్వరూ ప్రభుత్వం చేయలేరు. ఎందుకంటే నమ్మిన ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మను ఇచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను నిరంతరం కాపాడుతూనే ఉన్నారు. కాబట్టి మనము మన అవయవములను దుర్నీతి సాధనములుగా కాక ఆయన కొరకు ఉపయోగించాలి. పాపమునకు మనపై అధికారం లేదు. అందుకని మనం పాపం వద్దకు పోకూడదు. మనము ఎలాగైతే బురద వద్దకు మనకై మనం పోమో అలాగే పాపం కూడా మనకై మనం ఎప్పుడూ చేయకూడదు. అనుకోకుండా కూడా పాపం చేయకూడదని ప్రార్థించాలి. ఒకవేళ మీరు విశ్వాసి కాకపోతే ఈ అర్జున్ వల్లే మీ సమయం వృధా కాక మునుపే దేవుడైన యేసుప్రభు వారి వద్దకు రండి. నిజమైన యేసు దేవుడు మీ ప్లాన్స్ అన్నింటినీ గొప్పగా నెరవేరుస్తారు. దేవుడు మీ చేదైన గతాన్ని మధురమైన భవిష్యత్తుగా మారుస్తారు. ఎందుకంటే దేవుడైన యేసు ప్రభు వారు ఎంతో నమ్మదగిన దేవుడు. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మాపై పాపానికి ఏ అధికారము లేదని తెలిపినందుకు వందనాలయ్యా. మేము మీ కృపచేత దీవింపబడుచున్నాము అని తెలిపినందుకు వందనాలు తండ్రి. మేము పాపం చేయక మీ సువార్త ప్రకటించేందుకు సహాయం చేయండి. మా అవయవములను మీ కొరకు ఉపయోగించేందుకు సహాయం చేయండి. మాకు మీ పరిశుద్ధాత్మ కాపుదల ఇచ్చినందుకు వందనాలయ్యా. ఈ వాక్యం వింటున్న వారందరూ మీ మార్గంలో నడుచుటకు, మిమ్మునే తమ నిజ రక్షకుడిగా అంగీకరించేందుకు సాయం చేయండి. జయ జీవితం కలిగి ఈ భూమిపై మీకు గొప్ప సాక్షులుగా జీవించులాగున సాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఎవరు ఎన్ని విధాలుగా యోబు మనసు మార్చాలని ప్రయత్నించినా యోబు మాత్రం దేవుని ఎడల అదే భక్తి విశ్వాసాలతో దేవుని ప్రార్థిస్తాడు. తనను చుట్టుముట్టిన కష్టాలను, తనను వేధిస్తున్న ఈ బాధలను తొలగించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. యోబులోని భక్తి విశ్వాసాలు, అతని నిష్కల్మషమైన మనసును ఎరిగిన దేవుడు అతనిని ఆశీర్వదిస్తాడు. యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా దేవుడు అతనికి దయచేస్తాడు.